నా పేరు పువ్వల లావణ్య, మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం నుంచి వచ్చాను. నేను ట్రైకార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ బోర్డు మెంబర్గా ఇటీవలే ఎన్నిక కాబడ్డాను, నియమించడం జరిగింది. అయితే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐటీడీఏలన్నింటినీ మా చైర్మన్ గారు అయినటువంటి బోరగం శ్రీనివాసరావు గారితో పర్యటించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మేము ఈరోజు రంపచోడవరం దగ్గర ఉన్నటువంటి మారేడు మిల్లు దగ్గర రబ్బర్ తోటను సందర్శించడం జరిగింది మా డైరెక్టర్లతో కలిసి. అయితే మేము ఇక్కడ ఈరోజు ఈ రబ్బర్ తోటను సందర్శించాక రైతులతో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి తెలుసుకునే విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పండించినటువంటి రైతులకు కావాల్సింది ప్రాసెసింగ్ యూనిట్స్ కావాలి. అండ్ ఆల్సో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే స్మోక్ చాంబర్స్ కావాలి. వా నీడ్ ఉంది. సో అవి లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల వాళ్ళు ఇల్లును కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మేము ఖచ్చితంగా ఈ ఏదైతే ప్రత్యేకమైనటువంటి నీడ్ ఉందో ఈ స్మోక్ చాంబర్స్ ఇవి వాళ్ళకి అందేలాగా మేము బోర్డు మెంబర్లో ఖచ్చితంగా తీర్మానించి వాళ్ళకి వచ్చేలాగా చేస్తాము. ఇంకా వాళ్ళకి రోలింగ్ మిషన్స్ కూడా కావాలి. సో వాటి గురించి కూడా మేము మాట్లాడి అవి కూడా వాళ్ళకి అందేలాగా మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తాము. వాళ్ళకు ఉన్నటువంటి జీవనాధారం కేవలం రబ్బర్ కాబట్టి ఈ ప్రదేశంలో దీన్ని దీన్ని ఇంకా ఏ విధంగా దీని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు డెవలప్ చెందాలో దాని గురించి మేము ఆలోచించి ఒక తీర్మానం పెట్టి వాళ్ళు ఇంకా ఈ రబ్బరు ఫార్మింగ్ ఇంకా డెవలప్ చేసే విధంగా, ఇంకా ఈ తోటల్ని ఇంకా పెంపొందింపు చేసే విధంగా ఎక్కువగా సాగు చేసేలాగా మేము ఖచ్చితంగా మా బో బోర్డు మెంబర్స్ తరపు నుంచి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఖచ్చితంగా వీళ్ళందరికీ అండగా ఉంటామని ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఇంకా ఏంటంటే ఈ రబ్బరు ఒక్కటే వీళ్ళకి ఆదాయం కాబట్టి దీని మీద ఆధారపడి మిగిలిన వర వనరులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జీవన ఆధారంకి అవసరమైనవి వాటిని వీళ్ళు అశ్రద్ధగా చేస్తున్నారు. ఎందుకంటే వా వాళ్ళు చేయలేకపోతున్నారు. సో వాళ్ళ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టి చిరుధాన్యాలను కూడా పండించే విధంగా వాళ్ళకి విత్తనాలని మేము మా బోర్డు ద్వారా పీఓ గారితో మాట్లాడి మేము వాళ్ళకి ఆ విత్తనాలు కూడా సప్లై అయ్యేలా చేస్తాము ఖచ్చితంగా. ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా రేపు జీవనాధారం బాగుంటుంది. సో ఆరోగ్యం లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఆ విధంగా కూడా మేము వాళ్ళని ప్రోత్సహించే విధంగా ముందుకి వెళ్తాము. ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గిరిజనులకంటూ ఎప్పుడు ఒక మార్క్ ఉంటుంది. చంద్రబాబు గారు ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు అయినా కానీ మోదీ గారు అయినా కానీ గిరిజనులకు ఉన్న ప్రత్యేకమైనటువంటి నిధులు ఇస్తారు. గిరిజనుల అభివృద్ధికి ఎప్పుడూ పాటుపడతారు. సో ఈ గవర్నమెంట్ ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా గిరిజనులకి ఇక్కడ ఉన్నటువంటి రబ్బర్ పండించే రైతులకి ఖచ్చితంగా న్యాయం చేసి వాళ్ళని ఆర్థికంగా ఇంకొంత పెంపొందింపు చేసేలాగా మేము ప్రయత్నిస్తామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.